అమ్మా, మీరేం చేస్తుంటారమ్మా?
నేను గృహిణినండి, ఇంట్లోనే ఉంటాము.
ఏంటి ఎలా ఉన్నాయమ్మా ఈ పెరిగిన రేట్లు? ఇదంతా గందరగోళంగా ఉందంటున్నారు, ఎలా ఉందంటారు?
గత ఐదు సంవత్సరాల నుంచి రేట్ల గురించి మాట్లాడుకోవడం కన్నా బంగారం గురించి మాట్లాడుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ రేటే కొంచెం తక్కువగా ఉన్నట్టు అనిపించింది ఇప్పుడు. అప్పుడున్న రేట్లతో పోల్చుకుంటే బంగారం రేటే చవక అన్నట్లు ఉంది మాకు అప్పుడు పరిస్థితి. అంటే కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నాం అప్పుడు. ఏది కొనాలన్నా సరుకుల కాడి నుంచి ఒక నూనె ప్యాకెట్ కొంటే నెల రోజులు వస్తే బాగుండు అనే అనే రోజులకు వచ్చాం మేము. రెండు మూడు కేజీలు పట్టేది కూడా అమ్మ ఒక్క ప్యాకెట్తో సర్దుకుందాంలే అంటే అంత ఆర్థిక సంక్షోభంలో ఒక గృహిణిగా నా భర్త సంపాదన ఏంటో నాకు తెలుసు కాబట్టి ఆ సంపాదన ఎలా మేనేజ్ చేయాలి అనే పద్ధతిలో నేను ఆలోచనలు ఉంటాయి కాబట్టి ఆలోచన ఒక ప్యాకెట్కే పరిమితమైంది నా ఆలోచన.
ఎలా ఉందంటారు మరి? ఇప్పుడు ప్రభుత్వం మారింది, అసలు రేట్లు భయంకరంగా ఉన్నాయి, కూరగాయల రేట్లు టమాటాలు వంద రూపాయలు ఉన్నాయి, ఉల్లిపాయలు అరవై రూపాయలు ఉన్నాయి. మరి ఇప్పుడు కూడా అసలు పెరిగిపోయినాయి అమ్మ రేట్లు. మరి
ఇప్పటికిప్పుడే అన్నీ జరిగిపోవాలంటే జరగవు కదండి. వచ్చి రెండు రెండు నెలలే జరిగింది. ఈ రెండు నెలల ఎఫెక్ట్ ఎలా ఉందంటే పాత ఐదు సంవత్సరాల నుంచి జరిగిన తప్పును సర్దుబాటు, ఆ తప్పు మళ్ళీ జరగకుండా ఇప్పుడు గవర్నమెంట్ ఏ విధంగా సర్దుబాటు జరిగితే బాగుంటుంది, ఒక మహిళకి ఏ విధంగా ఇంటి ఇంటి భవిష్యత్తు చూసుకునేది ఒక మహిళే కాబట్టి ఆ మహిళ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం కోసం ఎన్ని రకాలుగా ఈ గవర్నమెంట్ తన ప్రయత్నం చేయబోతుంది అనేది. సరుకులు పెరిగిన ధరలు అలాగే అవుతున్నాయి అంటే జరిగిపోయిన ఐదు సంవత్సరాల నుంచి పడ్డ బాధ అన్నమాట. అది తగ్గుతాయి సార్, ఇబ్బంది లేదు, మాకు గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది, త్వరలోనే మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను.
అసలు ఈ యాభై రోజుల్లో సాధించింది ఏమన్నా ఉందమ్మా ఈ ప్రభుత్వం? అసలు
సాధించింది మీకు కళ్ళ ముందే నాలుగు రోజుల క్రితం రాష్ట్ర బడ్జెటే మీకు ఏం సాధించామనేది బడ్జెట్ రూపంలో మనకి మన రాష్ట్రానికి ఎంత మేలు జరుగుతుంది. యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు మనకి శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేసింది రాష్ట్రానికి రాజధాని లేకుండా ఏ గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ ఏదైతే చేసిందో ఆ దిద్దుబాటుతనాన్ని ఈ గవర్నమెంట్ పదిహేను వేల కోట్లకి తీసుకొచ్చి మన యొక్క బంగారు భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అమరావతిని నిర్మించబోతుంది. అదే అభివృద్ధి అండి. అమరావతి నిర్మించడమే మొదటి మెట్టు అభివృద్ధికి. ఇంతకన్నా అభివృద్ధి అక్కర్లేదు మాకు. మా పిల్లల భవిష్యత్తు అది. అమరావతి అనేది మా బిడ్డల భవిష్యత్తు, వాళ్ళ భవిష్యత్తు అది.
అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, మహిళలకు అసలు రక్షణ లేకుండా పోతుంది అనేది ప్రధానంగా వస్తున్న ఆరోపణ మేడం, దాన్ని ఎలా చూడాలంటారు?
ఐదు సంవత్సరాలకైతే రక్షణ లేదు సార్. ఐదు సంవత్సరాల నుంచి మహిళలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, గంజాయి రాష్ట్రంగా తీర్చిదిద్ది ఈ రాష్ట్రాన్ని, యువతని తప్పుదోవలో నడిపించి మహిళల్ని ఎంత అసభ్యంగా మనం చాలాసార్లు విన్నాము. చిన్న పిల్లలు ఐదేళ్ళు మూడేళ్ళ వాళ్ళని కూడా వదలట్లేదు. ముసలోళ్ళు వాళ్ళకి అలవాటైన గంజాయి, మెయిన్ గంజాయి, దానివల్లే ఆడపిల్లల భవిష్యత్తును నాశనం చేశాడు సార్. చాలామంది చాలా వరకు బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితుల్లో ఉంచారు. కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయని పరిస్థితుల్లో కూడా తీసుకొచ్చింది లాస్ట్ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్లో మహిళలకి మొదటి మెట్టు, ప్రతి పది అడుగుల్లో ఫస్ట్ అడుగు మహిళలకే ఇచ్చారు. మహిళల్ని అందుకు ఉదాహరణ మన హోమ్ మినిస్టర్ గారు, ఆవిడికి మొట్టమొదటిగా ఆవిడికి ఇచ్చిన హోమ్ మినిస్టర్గా ఆవిడకి ఇచ్చిన తర్వాత ఆవిడ మహిళలకి ఎలాంటి అభివృద్ధి అనేది, ఏ అంటే మంచి చెడుకి ఉన్న తేడాని చూపించి నేనున్నాననే భరోసా ఇచ్చారండి.
ఒక మహిళ హోంమంత్రిగా ఉన్న రాష్ట్రంలోనే అత్యాచారాలు, హత్యలు హత్యలు ఆగట్లేదు. అసలు అత్యాచారాలు చూస్తే కనుక అడుక్కొకటి జరుగుతుంది, రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోతుందంటూ ప్రధానంగా వైసీపీ నాయకులు అయితే కనుక ప్రధానమైన ఆరోపణ చేస్తున్నారు మేడం. అసలు అత్యాచారం మొన్న ముచ్చుమర్రి సంఘటనలో ఒక బాలికని అత్యాచార అత్యాచారం చేశారు. అసలు ఆ బాలిక శవం కూడా ఏమైందో తెలియదు. మరి ఇక్కడ చేబ్రోలు దగ్గర ఒక సంఘటన జరిగింది. మరి ఇన్ని సంఘటనలు జరుగుతున్నా సరే మహిళలకు రక్షణ ఉందని ఎలా చెప్పగలరా మీరు?
సంఘటన జరిగిందంటే ఆ పాపం అంతా వైసీపీదేనండి.
ఎలా అంటారు మేడం? అది ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదా,
మా ఇప్పుడు వచ్చి డెబ్బై రోజులే అయిందండి, టైం పడుతుంది కదా దేనికైనా. ఒక్కసారిగా మనిషిలో మార్పులు తీసుకురావాలనేది ముందు మనం మారాలి. మనం మారి ప్రభుత్వం మార్చింది, మనం ప్రభుత్వం వల్లే మారాము అనడానికి ఉదాహరణ అభివృద్ధి. ఏమీ లేక బ్రతకడానికి సరైన ఉపాధి హామీలు లేక, ఉపాధి పథకాలు లేక, పనులు లేక గంజాయికి అలవాటు పడిపోయారండి జనాలు. అంటే ఫ్రీగా ఇచ్చేస్తున్నామరేమో గంజాయి, దాన్ని తీసుకొని మైండ్ చెడిపోయి ఒక చిన్న పిల్లని, పద్దెనిమిది నెలల ఆడపిల్లని మానభంగం చేశారంటే అంత అసహ్యమైన పరిస్థితి అండి అది. అలాంటి పరిస్థితికి రాష్ట్ర గవర్నమెంట్, పోయిన గవర్నమెంట్ వచ్చిందంటేనే అసహించుకునే పరిస్థితుల్లో మేమున్నాం. ఈ గవర్నమెంట్, మా ఉమ్మడి గవర్నమెంట్ అనేది తప్పకుండా దీని మీద చర్య తీసుకుంటుంది. త్వరలోనే దానికి సంబంధించినవి వస్తాయని, రూల్స్ రెగ్యులేషన్స్ మారుస్తారని.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అత్యాచారం చేసిన నిందితులను ఎవరినైనా అరెస్ట్ చేయటం కానీ ఏదన్నా జరిగిందంటారమ్మా అసలు? అంటే ఇక్కడ చూస్తుంటే అత్యాచారాలు ఇన్ని జరుగుతున్నాయి, రాష్ట్రంలో అసలు శాంతి భద్రతలు లేవని చెప్పి ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ స్థాయిలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన ధర్నా చేస్తున్నారు కదా, మరి ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
ఆయన ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తుంది ఆడపిల్లల మీద రక్షణ కోసం అంటే అది మేము నమ్మలేము సార్. ఎందుకంటే ఆడపిల్లలు బయటికి రాకుండా చేసిందే ఆ గవర్నమెంట్. ఒక్కళ్ళే తిరగడానికి భయపడే స్టేజ్కి, ఉద్యోగం చేసుకొని బయటకు వచ్చిన మహిళ లేట్ అయితే ఇంటికి వెళ్ళాలంటే భయపడే స్టేజ్కి తెచ్చింది కూడా ఆ గవర్నమెంటే. సో ఆయన దానికోసమే పోరాటానికి వెళ్ళామంటే నమ్మేంత పిచ్చోళ్ళం కాదు మేము. ఈ గవర్నమెంట్ తప్పకుండా తీసుకుంటుంది సార్, చర్యలు తీసుకుంటుంది. అరెస్టులు జరగలేదా అంటే జరుగుతాయి.
తప్పకుండా జరుగుతాయి, అది అందరూ చూస్తారు, జరిగేలా మేము కూడా చేస్తాం.
మరి ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు శాంతి భద్రతలు కరువైపోయినాయి అనేది ప్రధానంగా వినిపిస్తున్న వాదన ఆ వాదన. ఇంకో విషయం ఏంటంటే ఆ మహిళలకు ఇస్తానన్న ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, లేదంటే దే ఏదైతే కనుక ఫ్రీ బస్సు పథకం కానీ మొత్తం పంగనామం పెట్టేశారనే మాట అయితే వినపడుతుంది కదా. తల్లికి వందనం కూడా ఎగ్గొట్టేశారనే మాట అయితే వినపడుతుంది కదా.
గవర్నమెంట్ డిక్లేర్ చేసి చెప్పిందా అండి?
ఏ మొత్తం మరి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా, వాళ్ళ కాదే
ఆయన గవర్నమెంట్ కాదు కదా, గవర్నమెంట్ చెప్తే అప్పుడు మాట్లాడుకుందాం దాని గురించి. ఎందుకంటే అది అభివృద్ధి కోసం పెట్టిన హామీలు అయ్యి అయ్యి తీసేస్తారనేది మాత్రం అవాస్తవం. దానికి సంబంధించి త్వరలోనే అన్ని నిజాలు బయటకు వస్తాయి. ఆయన చెప్పారని చెప్పి మీరు జనాలు దయచేసి దీన్ని నమ్మొద్దని నేను చూస్తున్నాను.
అంటే chandrababu నాయుడు గారు కూడా అన్నారు కదా మేడం, ఎలాగంటే కనుక ఈ పథకాలు ఏదైతే హామీలు ఇచ్చామో దాన్ని చూస్తుంటే భయం వేస్తుంది మాకు, ఈ ఉన్న అప్పులు చూశానని ఆయన కూడా చెప్పడం అయితే జరిగింది కదా మేడం మొన్న అసెంబ్లీలో. ఎలా చూడాలంటారు మరి దీన్ని?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ గవర్నమెంట్లో పైకి ఒక స్ట్రక్చర్ ఇచ్చి మేము బ్రహ్మాండంగా ఉన్నాము, మీకు నా అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం అని చెప్పి అందరికి చూపించారండి. కానీ ఆయన వెళ్ళాక కదా అన్ని విషయాలు బయటకు వస్తుంది ఒక్కొక్కటి. పంచాయతీల దగ్గర నుంచి ఆయన రాష్ట్రానికి ఆయన కట్టిన రిషికొండ అంత పెద్ద ప్యాలెస్ కట్టారు. మరి ఆ వాస అసలు ఆ డబ్బులని మన డబ్బులే కదా, ఇవన్నీ మా గవర్నమెంట్ వచ్చాకే కదా ఇవన్నీ వెలుగులోకి వచ్చింది.
అవును,
మరి వచ్చినప్పుడు దాని సర్దుబాటుతనం అనేది ఉంటుంది, తీసేయడం అంటూ ఏముండదండి. కొంచెం లేట్ అవ్వచ్చు కానీ తప్పకుండా అలాంటి కార్యనిర్వచన అయితే జరుగుతుంది.
ఓవరాల్గా ఏమంటారు మేడం, ఈ యాభై రోజుల పరిపాలనలో ఈ గవర్నమెంట్కి ఎన్ని మార్కులు ఇవ్వచ్చు అంటారు మీరు?
మార్కుల సంగతి నేను చెప్పను కానీ సార్, మాకున్న నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది, తప్పకుండా జరుగుద్ది. ఈ గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం మహిళలకు ఆర్థిక అభివృద్ధి అనేది తప్పకుండా జరిగి తీరాలి అనేది. ఆ దిశగా అడుగులు వేస్తారు, తప్పకుండా మంచి జరుగుద్ది, రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది అనేది మా ఉద్దేశం.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా అడగాలి మేడం, మీరు నన్ను తప్పుగా అనుకోకూడదు దీని గురించి, ఎందుకంటే వ్యక్తుల గురించి అడుగుతున్నాను, నన్ను తప్పుగా అనుకోకూడదు. మరి ఇప్పుడు రోజా గారు అడుగుతున్నారు మేడం, డైరెక్ట్గా అడుగుతున్నారు, లేదంటే కొంతమంది వైసీపీ మహిళా నాయకులు అడుగుతున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి ప్రచారం చేశారు, ఇప్పుడు వచ్చిన తర్వాత దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? ఆరోపణలు అయితే చేశారుగా మా మీద, ఇప్పుడు దీని మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? ఆయన ఓన్లీ పై పైన తిరగటం తప్పితే ఆయన ఏమైనా చేస్తున్నారా అనే మాట అయితే వినపడుతుంది కదా. మరి
పై పైన తిరగట్లేదండి, కూర్చొని పని చేపిస్తున్నారు అందరితో. ఒక మహిళ మిస్ అయిందని చెప్పి నిన్నే ఆ అసెంబ్లీలో కూడా ఎమ్మెల్యే గారు మీకు చాలా thanks sir, మీరు ఇచ్చిన ముప్పై ఐదు గంటల్లోనే కేసును సాల్వ్ చేశారు, అమ్మాయిని పట్టి తీసుకురావడం జరిగిందని. అది మాకు మొదటి మెట్టు. ఇలాంటివి చాలా ఉంటాయి, ముందు ముందు చూస్తారులే రోజా గారు, మీకు కూడా చూపిస్తాము, తప్పకుండా జరుగును.
ఏమైపోయారంటారు ప్రజెంట్ రోజా గారు కానీ వీళ్ళందరూ గట్టిగా ఫైర్ బ్రాండ్స్ అన్నీ ఏమైపోయినాయి అంటారు?
ఫైర్ బ్రాండ్స్ అంతా ఫైర్ తగ్గిపోయింది సార్, బ్రాండ్ అలాగే ఉంటుంది కానీ ఫైర్ అయితే తగ్గిపోయింది. ఫైర్ లేకపోతే బ్రాండ్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే.
Thank you madam.